దేశంలో అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తూ అందరికీ న్యాయం చేసే పార్టీ బిజెపి మాత్రమేనని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. దేశంలో మిగతా పార్టీల కంటే బిజెపి భిన్నమైందన్నారు. ఎంఆర్పీఎస్ నాయకుడు తగరం సురేష్ బాబు రెండు వందల మంది అనుచరులతో బీజేపీలో చేరారు. అన్ని పార్టీలు అధికారం కోరుకుంటాయని, అధికారం చెలాయించాలని చూస్తాయని, అయితే బీజేపీ ఆ అధికారం ద్వారా సేవ చేయాలన్న దృక్పథంతో పనిచేస్తూ ఉందని ఆమె స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సబ్కా సాత్ సబ్ వికాస్ నినాదంతో అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తూ ఉందన్నారు. ఎంఆర్పీఎస్ నాయకుడు తగరం సురేష్ బాబు రెండు వందల మంది అనుచరులతో జిల్లా బీజేపీ కార్యాలయంలో సోమవారం సాయంత్రం జరిగిన సమావేశంలో బీజేపీలో చేరారు. వారికి ఎంపీ పురందేశ్వరి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించిందంటే అందుకు అన్ని వర్గాల ఆదరణ కారణమన్నారు. దేశంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతి బీజేపీతోనే సాధ్యమని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు స్పష్టం చేశారు. తగరం సురేష్ బాబు మాట్లాడుతూ పార్టీ సిద్ధాంతాలతో పాటు వర్గీకరణకు అనుకూలంగా బీజేపీ తీసుకున్న నిర్ణయానికి మెచ్చి పార్టీలో చేరినట్లు తెలిపారు. పార్టీ నాయకులు రేలంగి శ్రీదేవి, మాలతి రాణి, కోడూరు లక్ష్మీనారాయణ, కురగంటి సతీష్, పూడి శ్రీనివాసరావు, అడబాల రామకృష్ణ, పడల నాగరాజు, నర్సిపల్లి హారిక, పరిమి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దానికోసం
వారు తన సహచర బృందంతో పెద్ద సంఖ్యలో వారందరూ ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరటం జరుగు జరిగింది. చేరుతున్నటువంటి సందర్భంలో వారు కేవలం వారి వర్గం వారి అంటే మాదిగ వర్గం వారిని మాత్రమే కాకుండా మైనారిటీలు కూడా ఇవాళ పార్టీలో చేరారు. వారు మాట్లాడుతున్నప్పుడు వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఎవరి వద్దకు వెళ్ళి భారతీయ జనతా పార్టీ సభ్యులు కండి అని చెప్పి అడిగినప్పుడు, ఎందుకంటే వారి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారు. మా పార్టీలో లేకపోయినా ఇప్పటి వరకు వారు చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఎవరిని అడిగినా సరే సానుకూలమైనటువంటి భావనతోటి అందరూ కూడా ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీలో చేరడానికి తమ సంసిద్ధతను వ్యక్తపరుస్తున్నారు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి భావనతోటి పనిచేస్తున్నటువంటి పార్టీ. అదేవిధంగా గడిచిన పది పదిహేను సంవత్సరాలుగా దేశానికి ఏ విధమైనటువంటి సుపరిపాలనని అందించిందో ప్రజలందరూ చూడటం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద ఎత్తున తన సహకారాన్ని మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ మధ్యనే మనం చూసాము, మన అమరావతి నిర్మాణానికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయటం మాత్రమే కాకుండా మరి వరల్డ్ బ్యాంక్ వారు కూడా వచ్చి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వారు అన్ని విషయాలు కూడా సానుకూలంగా వారు స్పందిస్తూ మరి అమరావతి నిర్మాణానికి వారి సహకారాన్ని అందించడానికి సంసిద్ధతని వారు వ్యక్తపరచడం జరిగింది.
పేట నుంచి వచ్చారు నా సోదరులు.
వాళ్ళకి తినడానికి తిండి లేని పరిస్థితి, కట్టుకోవడానికి గుడ్డ లేని పరిస్థితి, నిలువ నీడలేని పరిస్థితి ఉందండి. వాళ్ళు చెప్పులు కుట్టుకునే వృత్తిలో చాలా కాలం బట్టి అలా ఉంటూ చెట్ల కింద పుట్టల కింద చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఎవరైనా దగ్గర నుంచి చూస్తే ఎవరన్నా సరే కన్నీటి పర్యంతం వస్తుంది. అంత దుర్భర పరిస్థితుల్లో ఉన్నారండి మా వాళ్ళు. అయితే ప్రధానమంత్రి మోడీ గారు, మందకృష్ణ మాదిగన్న గారు వర్గీకరణ కోసం చెప్పగానే ఆయన వర్గీకరణ నిమిత్తం స్పందించి మీ అందరికీ నేను ఈ వర్గీకరణ విషయంలో ఖచ్చితంగా మేలు జరిగిస్తానని చెప్పడం జరిగిందండి. అది మాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కింద మేము భావిస్తున్నాము. దానివల్ల.